దీపం దీపం
దీపం జ్యోతి నమస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతోముఖ దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమో.
మన వాల్మీకి ఆవాసం సేవా భారతి ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని మరియు డాక్టర్ గుండేటి ధనంజయ్ గారిని వేదికపైకి రావాల్సింది కోరుతున్నాము. శ్రీ ఐలేని సాధన
శుక్లాంబరధరం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
సాధన ఈరోజు ఒక కుట్టు మిషన్ ఈనాడు మనం ప్రారంభించుకోవడం జరిగింది శిక్షణ కేంద్రాన్ని. దీనికి సంబంధించింది దాదాపు ఈ నెల ముప్పై ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు మనకు ఈ యొక్క మూడు నెలల శిక్షణ మనకు పూర్తవుతుంది. ఒకటి వరకు అండి, మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు ఇలా రెండు బ్యాచ్లుగా మనకు ఈ యొక్క శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. ఇందులో ఇక్కడ శిక్షకు ట్రైనరు శ్రీమతి కవిత గారు, ఇక్కడ వారు ఇక్కడ శిక్షణ పూర్తి సమయం ఉంటూ ఇక్కడ శిక్షణ ఇస్తున్నారు. తర్వాత వర్షిణి గారు ఇక్కడ వారు కూడా సూపర్వైజరు. తర్వాత స్వప్న గారు వారు కూడా ఇక్కడ ఈ యొక్క నిర్వహణలో వారు కూడా విషయాలు మాట్లాడతారు.
డిగ్రీ ఇంటర్ పూర్తయిన వాళ్ళు ఉన్నారు. దాదాపు వీళ్ళందరికీ ఖాళీగా ఉన్న వాళ్ళకు శిక్షణ ఇచ్చి వాళ్ళకు ఉపాధి కల్పించడం సేవాభారతి.
వాల్మీకి ఆవాసం తరఫున ఉచిత కుట్టు మిషన్ నేర్పిస్తున్నాము. వీళ్ళందరూ బాగా నేర్చుకుంటున్నారు, మాకు బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం.
పెద్దలకు మరి నాతోటి కుట్టు మిషన్ నేర్చుకుంటున్న అక్కలకు చెల్లెలకు నా యొక్క నమస్కారాలు. ఇక్కడ కుట్టు మిషన్ వాల్మీకి ఆవాసం సేవా భారతి మనకు చాలా సహకరించింది. కుట్టు మిషన్ చాలా బాగా చెప్పారు కవితక్క గారు. అండ్ మధ్య మధ్యలో మన స్వప్నక్క, వానక్క కూడా చాలా హెల్ప్ చేశారు. మన అశోక్ అన్న గారు, మన మల్లేశం అన్న గారు కూడా చాలా మంచిగా సహకరించారు. కుట్టు మిషన్ నాకు అసలు టచ్ కూడా లేకుండే, కానీ కవితక్క గారు చాలా బాగా నాకు హెల్ప్ చేసి ఇప్పుడు నా అంత నేను కుట్టు మిషన్ కుట్టుకోగలంత వచ్చింది. డిజైన్స్ కూడా కుట్టగలుగుతున్నా. నాకు అసలు కొంచెం కూడా టచ్ లేకుండే, కానీ అక్క చాలా బాగా చెప్పారు. మరిన్ని ఇంత మంచి అవకాశాలు ఇవ్వాలని మన సార్ని గారిని కోరుకుంటున్నాను. వాల్మీకి ఆవాసం సేవ భారతి చాలా అంటే చాలా బాగా సహకరించారు. అసలు నాకు మిషన్ తొక్కడం కూడా రాదు, కానీ అక్క చాలా బాగా కేర్ తీసుకుంది. కొంచెం కూడా కోపం లేకుండా మంచిగా సహకరించారు. ఒక్కరోజు రాకున్నా కానీ కొంచెం ప్రౌడ్గా కూడా బిహేవ్ చేయలేదు అక్క. చాలా అంటే చాలా బాగా చెప్పారు. ఏదైనా సహకరించాలి మనము. మళ్ళీ సర్టిఫికెటే కాకుండా మనం నేర్చుకున్నాక కొంచెం కుట్టు మిషన్ అంటే నిరుపేదలు ఉంటాము, కొందరు కొనుక్కోలే పరిస్థితి ఉంటుంది, కొందరికి ఉంటుంది. కానీ అట్లా మిషన్ కూడా ఇప్పించగలరని కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను అసలు ఇంటి పట్టే ఉండేదాన్ని. అసలు నాకు ఈ ఇక్కడ
తరపున ఉచిత కుట్టు మిషన్ ద్వారా మేమందరం కుట్టు మిషన్ నేర్చుకున్నాము. అలాగే అందరం కూడా సొంతంగా కుట్టుకోగలుగుతున్నాము. సొంతంగా మాకు మేముగా కుట్టుకొని వేసుకోగలుగుతున్నాము. ఇక్కడ ఫస్ట్ ఇక్కడికి కొన్ని మిషన్స్ ఉండే, తర్వాత మళ్ళీ కొన్ని తెప్పించారు. వాటి ద్వారా మేము ఇక్కడే కటింగ్స్ చేసుకొని ఇక్కడే కుట్టు కుట్టుకో కుట్టుకుంటున్నాం. అందులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కానీ మాకు మళ్ళీ కవితక్క గారు ఓపికతోని చెప్పడం జరుగుతుంది. దీని ద్వారా మాకు మేము సెల్ఫ్గా మిస్టేక్స్ అనేవి నేర్చుకుంటున్నాం. దాని ద్వారా ఇంకా బెటర్గా నేర్చుకుంటున్నాం. మళ్ళీ ఇక్కడ కొన్ని మెటీరియల్స్ ఇంకా సేవా భారతి నుంచి వాళ్ళు వాళ్ళే ఫ్రీగా ఇవ్వడం జరిగింది. థ్రెడ్స్ కానీ మిషన్స్ కానీ కత్తెరలు సొంతంగా మేమే తెచ్చుకోలేదు, అక్కడనే ఇక్కడే ఇచ్చిర్రు.
శిక్షణ తీసుకోవడానికి ముందు ఒక ఆలోచన చేసి ఈ అంటే చదువుకుని ఉన్నవాళ్ళు, తర్వాత ఇంట్లో ఖాళీగా ఉన్నవాళ్ళు, ఏం పని లేదు అలాంటి వాళ్ళని ఎంపిక చేసి ఈ కుట్టు శిక్షణ కేంద్రంలో ఉచితంగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణ ఈ రెండు బ్యాచ్లుగా నిర్వహించడం జరిగింది. ఇందులో చాలామందికి అంటే మొదటి నుంచి ఈ శిక్షణ అంటే ఈ ట్రైనింగ్ అంటే మిషన్ తొక్కడం కానీ, కటింగ్ కానీ, స్టిచ్చింగ్ కానీ ఏమీ అనుభవాలు ఏం లేవు. అలాంటి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఈ శిక్షణ తీసుకొని మంచి నైపుణ్యాన్ని సాధిస్తున్నారు. వారందరూ భవిష్యత్తులో మంచిగా ఒక టైలరింగ్ షాప్ పెట్టుకొని వారి ఉపాధి వాళ్ళే కల్పించుకొని వారు తన కుటుంబానికి ఉపయోగపడాలని.
ఎలా ఉపయోగపడిందో ఒక్కసారి మీరు అంటే మాకు మంచి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది అన్న వాళ్ళు చేతుల్లో పట్టండి. ఓకే, ధన్యవాదాలు. అలాగే అంటే ఇది ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబంలో మనము జరగాలి అంటే కనీస అవసరాలు ఉంటాయి ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబంలో. ఆ అవసరాలు తీరాలంటే ఇవాళటి కాలం లోపల భార్యాభర్తలు ఇద్దరు కూడా పనిచేసుకోవాల్సిన పరిస్థితి ఉండింది. ఆ విధంగా ఆలోచిస్తూ అంటే మహిళలకు గాను మనకు సేవాభారతి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి మనము శ్రీ వాల్మీకి ఆవాసం నిర్వహించబడుతున్నది. అందులో ప్రస్తుతము యాభై ఒక్క మంది పిల్లలు ఉన్నారు. దానికి మళ్ళీ మనం ఒక మంచి బిల్డింగ్ కూడా కడుతున్నాము. అంటే ఒక నూట యాభై మంది ఒక ఈచ్ ఫ్లోర్ నూట యాభై నుంచి రెండు వందల మంది పిల్లల కొరకు అలాగే అది ముందట సాగుతుంది. దాని ద్వారా మనం లోకల్లో ఇంకా సేవా కార్యక్రమాలు నిర్వహించాలనేది ఉద్దేశంతో సేవాభారతి ద్వారా మహిళలకు ఈ కుట్టు శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. వర్షిని వర్షిని ఇది మనకెంతో సేవ చేశారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మనం MLA డాక్టర్ సంజయ్ గారు ఇట్లాంటి కార్యక్రమాలు అంటే మొదటి నుంచి MLA కాకముందటి నుంచి కూడా తను రోటరీ రోటరీలో సేవలు అందించారు బాగా. వారు ఎన్నో ఉచిత కంటి ఆపరేషన్ నిర్వహణ చేశారు. దాదాపు ఇప్పటికీ ఫిఫ్టీ థౌసండ్ సార్ డెబ్బై వేలు డెబ్బై వేల ఉచిత కంటి శస్త్రచికిత్స ఉచితంగా ఉచిత ఉచితంగా ఇరవై తను చేసింది డెబ్బై కానీ ఉచితంగా మాత్రం ఇరవై వేలు చేశారు. అది చాలా అంటే ఎంతో అది శ్రమ కోర్సే కానీ ప్రతిదీ కాదు అది. అంటే ఇప్పుడు ముందర జరిగేదే మనం కనబడుతుంది, కానీ దాని వెనకాల ఎంత శ్రమ ఉంటుంది అనేది కవితక్కకు తెలుసు, వర్షిణక్కకు తెలుసు. అంతేగాని అంటే ఇలా ఉంటుంది కాబట్టి మనందరం కూడా ఈ నేర్చుకున్న దాన్ని సద్వినియోగపరచుకొని మీ కుటుంబంలో మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
పెద్దలకి ప్రతి ఒక్కరికి నమస్కారము.
యాక్చువల్లీ ఇక్కడ వీళ్ళు వాల్మీకి ఆవాసం వీళ్ళ గ్రూప్ అందరికి చాలా గొప్పతనం. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుండి చాలా సేవా కార్యక్రమాలు తీసుకుంటారు. ఇది కూడా ఒక గొప్ప కార్యక్రమం. ఎందుకంటే ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి జాబ్ చేయాలని లేదు. కొంత ఈ కుట్టు మిషన్ మనం ఇంట్లో నేర్చుకుంటే మనం పని చేసుకుంటూ కూడా కుట్టు మిషన్లు మనం కుట్టుకోవచ్చు, ఇతరులకు కుట్టియవచ్చు. పిల్లల్ని చూసుకుంటే కూడా మనం కొన్ని బ్లౌజెస్ కానీ చాలామంది ఇప్పుడు చాలా అవసరాలు పడుతున్నాయి మనకు. మీ మీ సొంత కుట్టుకున్నా మనకు అది హెల్ప్ అవుతుంది. మేమైతే చాలా ఇబ్బంది పడుతున్నాం బయట కుట్టించుకోవడానికి. సో మీ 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 అందరూ ఇంకా మంచిగా మంచిగా నేర్చుకొని మీ ఇంట్లో పని చేసుకుంటా మీకు ఈ కార్యక్రమం అంటే మీ కుట్టు మిషన్ నేర్చుకోవాలన్న ఆలోచన రావడం చాలా గొప్పతనం. మీ అందరు కూడా మంచిగా సక్సెస్ అయ్యి అందరు కొంచెం షాప్స్ పెట్టుకొని ఇంకా ఇంట్లో సొంత పనులు కూడా చేసుకుంటూ ఈ ఈ కార్య ఈ మిషన్లు మీకు చాలా హెల్ప్ కావాలని కోరుకుంటూ నేర్పిన వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు.
సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు. వాల్మీకి ఆవాసంతో దాదాపు నేను వైద్య వృత్తిలోకి వచ్చినప్పటి నుంచి కూడా అనుబంధం. అప్పుడు మొదట్లో డాక్టర్ జనార్దన్ గారు, శంకర్ గారు అందరూ కూడా ఇంతకుముందు ఇక్కడున్న బాధ్యులు ప్రారంభించడం, మా వంతుగా ఒక డాక్టర్గా కొంత ఆర్థిక సహాయం చేయడం, మరీ ముఖ్యంగా ఈ సేవా భారతి ఆధ్వర్యంలో ఎన్నో వైద్య శిబిరాలు జరిపినప్పుడు చాలా కార్యక్రమాల్లో కూడా నేను పాల్గొనడం జరిగింది. తర్వాత మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఒక డాక్టర్గా కూడా అనుబంధంగా ఉండడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తాం. తర్వాత ప్రజల అభిమానంతో రెండవసారి కూడా ఎమ్మెల్యేగా ఎన్నికైంది. ఈ రాజకీయ జీవితంలో అంతకుముందు కూడా చాలా అనుబంధం రాజకీయ నాయకులతో మాకు చాలామంది మిత్రులు రాజకీయాలు ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు ఏ రకంగా ఉంటాయి, నిధులు ఏ రకంగా తీసుకురావచ్చు అనేది కొంత అవగాహన ఉన్నది. తప్పకుండా ఇంతకుముందు చెప్పారు, మీరు అందరూ కూడా కష్టపడి నేర్చుకున్నారు. అట్లనే వారు కుటుంబం సమయాన్ని మీకు ఇవ్వడం జరిగింది. వారు నేర్పినందుకు కూడా ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందులో కొంతమంది కొనుక్కోలేని వాళ్ళు ఉన్నారని చెప్పారు. ఇప్పటికే కొన్ని సమకూర్చిస్తుంటారు. నా వంతుగా కూడా తప్పకుండా అటు ప్రభుత్వ పరంగా కావచ్చు, లేదా మా మిత్రులను ఎవరైనా అడిగినా కానీ కొన్ని సహాయం చేస్తా అని చెప్పి, కొన్ని ఇప్పిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ సందర్భంగా తెలియ రాగానే మిత్రుడు చెప్పాడు, మిషన్ కుట్టుడు నేర్పడంతో పాటు మన భారతీయ సాంప్రదాయాలు, సంస్కృతి, మన ధర్మం గురించి కూడా ఇక్కడ బోధిస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో కూడా అటు వాల్మీకి వాల్మీకి ఆవాసం కావచ్చు, అక్కడ భగీరథ ఆవాసం కావచ్చు, చాలాసార్లు కూడా నేను సందర్శించడం, వివిధ సందర్భాల్లో సత్యనారాయణ వ్రతం చేసుకున్నప్పుడు కావచ్చు, కొందరు పెద్దలు సందర్శించినప్పుడు, ఇంకా కొంతమంది వాళ్ళ పిల్లల బర్త్డేలు, పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఇక్కడ జరుపుకున్నప్పుడు కూడా మన ఒక మిత్రుడిగా లేదా ఒక రాజకీయ నాయకుడు నన్ను ఆహ్వానించేది. చాలాసార్లు కూడా వచ్చినాం. అటువంటి అనుబంధం ఈ వాల్మీకి ఆవాసంతో ఉన్నది. ఈ వాల్మీకి ఆవాసంలో జరిగే కార్యక్రమాలకు నిరంతరం నా అండదండలు కూడా ఉంటాయని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించిన అందరూ కూడా ధన్యవాదాలు. Thank you.
Okay, ready.
డాక్టర్ సాబ్ కనబడతారు. సంజయ్ గారు
P Anusha,
ముందుకు రండి, మధ్యలో రండి. దగ్గర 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 దగ్గర.
sir ఇక్కడ. A Jyothi,
సరే, అందరు ఇటు చూడండి.
ఎం స్నేహశ్రీ. మిగతా వాళ్ళందరికీ ఈ కార్యక్రమానికి అమూల్యమైన సమయం ఇచ్చినటువంటి మన కుమార్ గారికి, అదేవిధంగా మరి శ్రీమతి రాధికక్కయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మన వాల్మీకి ఆవాసానికి మరి అకేషన్ రోజు ప్రతి సంవత్సరం కూడా పదివేల రూపాయలు మనకు అందజేస్తున్నారు. సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు ముందు ఇంకింత సహకరించాల్సి మనం, ఎందుకంటే ఈ ఎప్పుడు వస్తున్నారు కానీ దీనికి మొదటిసారి కాబట్టి
అవకాశం ఎప్పుడు వస్తుంది?
సంతోషం అవకాశం ఇస్తాము. తర్వాత ఫస్ట్ నుంచి కొత్త బ్యాచ్ ప్రారంభం కాబోతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరైనా వాళ్ళ దృష్టిలో ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి మహిళలు ఉంటే మన కేంద్రానికి పంపించడానికి అవకాశం ఉంది. ఆ రకంగా ప్రయత్నం చేయాల్సిందిగా మనం చేస్తున్నాము. అదేవిధంగా శిక్షార్థులు కూడా వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, లేకుంటే బంధువులు కావచ్చు ఉన్నట్టుంటే వాళ్ళను కూడా చూస్ చేయండి.
శాంతి మంత్రులు శాంతి మంత్రులు.
ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.